Hi welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, మీర్పేట ఇన్సిడెంట్ మనకు తెలుసు. ఆ భర్త భార్యని అతి క్రూరంగా చంపేశాడని చెప్పేసి ఇన్ని రోజుల దాకా మీడియాలో కథనాలు రావడం, అందులో కొన్ని ట్విస్టులు రావడం, ఇవన్నీ కూడా మనం చూస్తాం. అయితే పోలీసులు ఇప్పటి వరకు అఫీషియల్ గా ఎప్పుడు మాట్లాడలేదు. అయితే ఇవాళ సిపి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినట్టుగా వార్తలు వస్తున్నాయి. అంటే వాళ్ళే షాక్ అయ్యారు, ఇంత క్రూరంగా చంపుతారని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అన్నట్టుగా. అసలు సిపి ఏం చెప్తున్నాడు అంటే ఏ విధంగా ఆ అమ్మాయిని మిస్సింగ్ చేశాడు, ఏ విధంగా మర్డర్ చేశాడు, ఇది ప్రాసెస్ ఏ విధంగా సాగింది, అండ్ ఇంత క్రూయల్ ఒక మనిషి ఆ, చంపుతున్నాడంటే అతని సైకాలజికల్ మైండ్ ఏ విధంగా ఉంటుంది సార్, మీ ఒపీనియన్?
యా, ఇదొక దారుణమైన సంఘటన. దీనికి సంబంధించి అనేక పుకార్లు షికార్లు చేశాయి. ఇప్పుడు మన Rachakonda C P, commissioner of police ఆయన జి సుధీర్ బాబు, ఆయన నిన్న ప్రెస్ మీట్ పెట్టి డీటెయిల్గా చెప్పారు. అంటే అఫీషియల్గా మనకి ఒక వెర్షన్ అయితే వచ్చింది. ఈ అఫీషియల్ వెర్షన్ ఏముందంటే, పద్దెనిమిదో తేదీ మా మీర్పేట్ పోలీస్ స్టేషన్కి కుప్పల సుబ్బమ్మ, వెంకటరమణ అనే ఇద్దరు వచ్చారు. వాళ్ళ వాళ్ళు ఏం చెప్పారంటే, మా కూతురు వెంకటమాధవి కనిపించటం లేదు అనేది వాళ్ళు చెప్పారు. సో మేము మిస్సింగ్ కేసుగా దాన్ని నమోదు చేసుకున్నాము. సో వాళ్ళు ఎవరు ఏంటి అనే డీటెయిల్ విషయానికి వచ్చేసరికి, ఆమె పుట్ట వెంకటమాధవి ఆమె పేరు, వాళ్ళ భర్త పేరు పుట్ట గురుమూర్తి, ఆమెకు ముప్పై ఐదేళ్ళు, భర్తకి ముప్పై తొమ్మిది ఏళ్ళు. సో వీళ్ళు plot number three new Venkateswara colony, జిల్లాలు కూడా బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లాలో ఉంటారు. వీళ్ళ నేటివ్ ప్లేస్ ఏమో జేపీ చెరువు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. వీళ్ళకి పెళ్ళై గత పదమూడు ఏళ్ళయింది. వీళ్ళకి ఇద్దరు పిల్లలు, బాబు పాప. ఇతను గురుమూర్తి గతంలో మిలిటరీలో ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు పనిచేసి దాని తర్వాత కాంచన్ బాగ్లో డిఆర్డిఎల్ లో గార్డ్గా పనిచేస్తున్నాడు. సో మాకు ఎప్పుడైతే వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారో, రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మేము ఫస్ట్ సీసీటీవీని పరిశీలించాము. అక్కడికి వెళ్ళాం. అక్కడ అది మూడు అంతస్తుల బిల్డింగు, దాంట్లో మధ్యలో ఉంటాడు ఇతను, వెనక వైపు ఉంటాడు వీళ్ళ ఫ్యామిలీ. సో మేము సీసీటీవీలు పరిశీలించాం. వాళ్ళు మాకు గురుమూర్తి కూడా వచ్చాడు స్టేషన్కి. వాళ్ళు మాకు చెప్పింది ఏంటంటే, పదహారవ తేదీ వీళ్ళిద్దరి మధ్య గొడవ జరిగింది. పదహారవ తేదీ పన్నెండు గంటలకి ఆమె ఇల్లు వదిలి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి ఇంకా రాలేదు అని పద్దెనిమిదవ తేదీ మాకు కంప్లైంట్ ఇచ్చారు. మేము సీసీటీవీ ఫుటేజ్లో ఓనర్ బిల్డింగ్ పెట్టాడు. ఆ ఓనర్ దగ్గర ఉన్న సీసీటీవీ ఫుటేజ్ని పరిశీలిస్తే వీళ్ళిద్దరూ పదిహేనవ తేదీ ఇంట్లో పది పది నలభై నైట్ పది నలభై గంటలకి ఇంట్లోకి వెళ్ళినట్టుగా ఫుటేజ్ ఉంది. ఆ తర్వాత ఆమె బయటకు వచ్చినట్టుగా ఎక్కడ ఫుటేజ్లో లేదు. అతను మాత్రమే రెండు మూడు సార్లు బయటికి తిరిగినట్టుగా ఉంది. సో దీని మీ రెండోది ఏంటంటే, వీళ్ళ పుట్టా సుబ్బమ్మ సారీ కుప్పల సుబ్బమ్మ వీళ్ళ మదర్ ఎవరైతే ఉన్నారో ఆమె కానీ వెంకటరమణ వాళ్ళ హస్బెండ్ అంటే ఈ మాధవి వాళ్ళ అమ్మ నాన్న, ఈ వీళ్ళు ఇతని మీద కూడా డౌట్ ఉంది మాకు, గురుమూర్తి మీద కూడా. ఎందుకంటే గురుమూర్తి గతంలో అనేక సార్లు భార్యతో గొడవలు పడేవాడు అని వాళ్ళు చెప్పారు. మేము ఆ యాంగిల్ నుంచి గురుమూర్తి మీద సందేహంతో గురుమూర్తిని అదుపులోకి తీసుకున్నాం. గురుమూర్తిని విచారించాము. అతను కొన్ని విషయాలు, షాకింగ్ విషయాలు మాకు చెప్పాడు అనేది చెప్పారు. ఇప్పుడు గురుమూర్తి చెప్పిన దీంట్లో ఏంటంటే, ఈ గురుమూర్తి, ఈమె వెంకటమాధవి తర్వాత సంక్రాంతికి ఫోర్టీన్త్న వాళ్ళ అక్క సుజాత అని ఉంటుంది, ఈ గురుమూర్తి వాళ్ళ అక్క, వాళ్ళ ఇంటికి వీళ్ళు బడంగిపేటలో ఉంటారు, వాళ్ళ దగ్గరికి వీళ్ళు వెళ్ళారు.
హ్మ్.
తర్వాత తను జాబ్కి వెళ్ళాడు. మళ్ళీ వచ్చి ఫిఫ్టీన్త్న పిల్లల్ని అక్కడే వదిలేసి ఫిఫ్టీన్త్ నైట్ ఇక్కడికి వచ్చారు. వచ్చేసిన తర్వాత ఇతను చంపాలని డిసైడ్ చేసుకున్నాడు. అప్పటికి ఒక ప్లాన్ అయితే ఉంది. ఆ టైంలో సంక్రాంతి కాబట్టి ఆ ఇళ్ళల్లో ఉండేవాళ్ళు ఎవరు లేరు, ఆడ ఊర్లకు వెళ్ళిపోయారు.
హ్మ్.
సో అందుకని తనకి ప్రవేశం దొరికింది. పిల్లల్ని కూడా కావాలని అక్కడే ఉంచారు. సో ఇక్కడికి వచ్చి morning sixteenth morning around eight o'clock తను లేచి కావాలని ఆమెతో గొడవ పెట్టుకున్నాడు. ఆ గొడవలో ఉంచి ఆమెను చంప మీద గట్టిగా కొట్టేసరికి ఆమె గోడకి తగిలి కింద పడిపోయి స్పృహ తప్పిపోయింది. ఆ స్పృహ తప్పిపోయిన తర్వాత ఆమెను గొంతు పిసికి ఇతను చంపేశాడు. చంపేసిన తర్వాత ఇతను మార్నింగ్ టెన్ నుంచి ఆ రోజు రాత్రి ఎనిమిది ఆరు వరకు ఈ బాడీని డిస్పోజ్ చేసే కార్యక్రమంలో ఉన్నాడు. ఫస్ట్ ఏం చేశాడంటే బాడీని బాత్రూంలోకి తీసుకెళ్ళాడు. బాత్రూంలో ఆమె బట్టలన్నీ ఇప్పేశాడు, ఇప్పి బెడ్ మీద వేసాడు.
హ్మ్.
దాని తర్వాత కిచెన్లోకి వెళ్ళి కత్తిని తీసుకొచ్చాడు. కత్తితో ఫస్ట్ భుజాలు నరికాడు, దాని తర్వాత కాళ్ళు నరికాడు, దాని తర్వాత మళ్ళీ కాళ్ళని ముక్కలు ముక్కలుగా, భుజాలు ముక్కలు ముక్కలుగా చేశాడు. అలాగా ముక్కలన్నీ చేసి ఒక బకెట్ తీసుకున్నాడు. ఆ బకెట్లో వాళ్ళ దగ్గర ఆల్రెడీ హీటర్ ఉంది, యాసిడ్ కూడా వాళ్ళ ఇంట్లో ఉంది. దాంట్లో ఆ హీటర్ వేడి చేసి బకెట్లో ఈ ముక్కలన్నీ బకెట్లో వేసి వాటిని బాగా మరిగించాడు. మరిగించేసి యాసిడ్ కూడా పోసాడు. దాంతో ఆ ముక్కలు మాంసం అంత ఇదైపోయింది. దాన్ని మళ్ళీ కొంత కరగని మాంసాన్ని స్టవ్, సింగిల్ బర్నర్ స్టవ్ ఉంది వాళ్ళ ఇంట్లో, ఆ స్టవ్ మీద పెట్టి కాల్చాడు. సో కాల్చి ఎముకల్ని అవన్నీ ఇవన్నీ స్మెల్ బయటికి వెళ్ళిపోవడానికి, ఇంట్లోనే స్మెల్ ఉండకుండా ఉండడానికి తలుపులు కిటికీలు అన్నీ తెరిచేశాడు.
హ్మ్.
సో కాల్చేసిన తర్వాత ఆ పొడి ఏదైతే ఉందో అవన్నీ దాన్ని కలిపి ఆ ఎముకల పొడి కూడా చేశాడు. పొడి ఎముకల్ని కొంత రోట్ రోట్లో కూడా కొట్టాడు, దంచాడు వాటిని. దంచి అవి పొడి అయిపోయినాయి. ఈ పొడిని ఫ్లాష్ దాంతో ఫ్లష్లో టాయిలెట్లో వేసేసి ఫ్లష్లో అనేక సార్లు ఫ్లష్ చేశాడు, ఎక్కడ డ్రైనే డ్రైనేజీలో కూడా దొరకకుండా ఉండాలనేసి. దాని తర్వాత మిగతా భాగాల్ని డస్ట్బిన్లో పెట్టాడు. డస్ట్బిన్ తీసుకెళ్ళి అక్కడ జిల్లేలు కూడా చెరువులో వేసేసాడు మిగతావి. సో దాని తర్వాత సర్ఫ్తో నీట్గా క్లీన్ చేశాడు. సర్ఫ్ ఫినాయిల్ వేసి మొత్తం క్లీన్ చేశాడు. తర్వాత ఇంట్లో అంతా కూడా స్మెల్ రాకుండా ఫ్రెషనర్, రూమ్ ఫ్రెషనర్తో స్ప్రెడ్ చేశాడు. దానివల్ల స్మెల్ దాదాపు తగ్గిపోయింది. అప్పటికైతే వాళ్ళు పిల్లల తర్వాత వచ్చారు. తర్వాత పిల్లలకు కూడా స్మెల్ వచ్చింది.
వాళ్ళు ఏదో చనిపోయిందిలే ఎలుకో ఏదో అన్నట్టుగా కవర్ చేసి చెప్పట్లేదు. అట్లాగే ఆ ఇళ్ళల్లో వాళ్ళు కూడా తిరిగి వచ్చినా వాళ్ళకి కూడా కొంత స్మెల్ అయితే వచ్చింది. ఎందుకంటే ఈ స్థాయిలో బాడీని ఇది చేస్తున్నప్పుడు స్మెల్ అనేది అంత త్వరగా పోదు. అట్లాగే ఈమె కూడా మనకి ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, వాళ్ళ మాధవ్ వాళ్ళ అమ్మ కూడా ఏం చెప్పిందంటే మా బంధువును పంపించాను ఇతను మిస్సింగ్ అని అని చెప్తే బంధువు కూడా వంట రూమ్ లేదా స్మెల్ వస్తుందని పోబోతే ఇతను ఆపేశాడు, ఆడేం లేదనేసి అనేది కూడా చెప్పింది. అంటే స్మెల్ అనేది కొంత వచ్చింది, అనుమానం అయితే వచ్చింది ఆల్రెడీ. సో ఇతను ఎంత చేసినా సో ఇది చేశాడు అని చెప్పి దీనికి వాడిన వస్తువుల్ని దాదాపు పదహారు వస్తువుల్ని సీజ్ చేశారని చెప్తున్నారు. స్టవ్వు, నైఫు, రోలరు అంటే రోలు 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 దాని రోకలి, బకెట్టు, తర్వాత అదే ఆమె బట్టలు, తర్వాత ఇతని బట్టలు, ఇతను షర్ట్ వేసుకున్నాడు అది, ఫినాయిలు, ఫ్రెషనరు, యాసిడ్ బాటిలు, స్క్రాపు, ఇవన్నీ ఇంకా మొత్తం మోటార్ సైకిల్, మొబైల్ ఫోన్స్ రెండు అన్నీ కలిపి పదహారు వస్తువుల్ని సీజ్ చేసుకున్నారు.
ఓకే.
సో ఇప్పుడు ఏంటంటే పోలీసులే షాక్ అయ్యారు. సుధీర్ బాబు గారు ఏం చెప్తున్నారంటే అసలు మేమే షాక్ అయినాం, ఇంత క్రూయల్గా ఎలా చంపాడు, మనిషిని చూస్తేమో నీట్గా ఉన్నాడు, అందంగా కూడా ఉన్నాడు, ఫిట్గా ఉన్నాడు. వాడిని అడిగాము ఎలా ఎలారా నువ్వు ఇలా చేసావు అంటే, ఏముంది సార్ ఆమె పొట్టిగా ఉంటుంది, ఐదు అడుగులే కాబట్టి ఆమెని కట్ చేయడం నాకేం పెద్ద ఇబ్బంది కాలేదు అని కూల్గా చెప్తున్నాడు. ఇతనికి ఏమీ క్రైమ్ హిస్టరీ కూడా ఏమీ లేదు, ఎక్కడా కూడా గతంలో కేసులు కానీ ఏమీ హిస్టరీ లేదు. చూడడానికి నార్మల్గానే ఉన్నాడు, మామూలుగానే మాట్లాడుతున్నాడు, కూల్గా ఉన్నాడు మనిషి. కానీ ఇంత కిరాతకంగా ఎలా చంపాడు అనేది ఆశ్చర్యంగానే ఉంది అనేది అతను చెప్పాడు. That is one point. Second thing, వీళ్ళు ఎలా ఇప్పుడు కోర్టులో దీన్ని కేసు నిరూపించబోతున్నారు అనే దానికి ఆయన ఆన్సర్ ఇవ్వలేదు. అట్లాగే ఇతను ఎందుకు చంపాడు, మోటివ్ ఏంటి, మోటివ్ గతంలో ఏమని వచ్చింది, ఫస్ట్ ఆమెకి అఫైరు అనుమానంతో చంపాడని, తర్వాత ఏమొచ్చింది ఇతనికి వేరే అఫైర్ ఉంది దానివల్ల చంపాడని. కానీ అవన్నీ వీళ్ళు ఇప్పుడు పోలీసులు కొట్టేస్తున్నారు, అవన్నీ చెప్పట్లేదు. అంటే కొన్ని విషయాల్ని పోలీసులు మనకి చెప్పట్లేదు అనేది అర్థమవుతుంది, చెప్పదలుచుకోలే వాళ్ళు.
ఓకే.
ఆయన అడిగినప్పుడు కూడా ఆయన ఏమంటున్నాడంటే మీడియాకి ఎంత కావాలో అంతే చెప్తున్నాము, మిగతాంతా మేము కోర్టులో చెప్తాము అని అంటున్నాడు. మనకి కోర్టులో ఈ కేసుని ప్రజెంట్ చేసినప్పుడు కానీ, అంటే ఛార్జ్షీట్ వేస్తే కానీ డీటెయిల్గా రాదు. మామూలుగా అయితే మనకు బయటకు వచ్చిన సమాచారం ప్రకారం వీళ్ళు ఒకటి వాంగ్మూలం, రెండు మెటీరియల్ ఎవిడెన్సు, మూడు ఆమె చనిపోయిన దానికి దాఖలాగా డిఎన్ఏ, ఈమెది ఏంటంటే ఆ మొక్కలు బ్లడ్ వీటిని నేను ఆల్రెడీ చెప్పాను, ఫ్లోరోసెంట్ కెమికల్స్ వాడడం ద్వారా బ్లడ్ చాలా మైన్యూట్గా ఉంటే బ్లడ్ కూడా బయటికి మెరుస్తుంది అనమాట. ఫ్లోరోసెంట్ కెమికల్స్ జరుగుతారు, లూమినాలు అలాంటి ఫ్లోరోసెంట్ కెమికల్స్ ఉన్నాయి. దాంతోపాటు బ్లూ రేస్ టెక్నాలజీ, బ్లూరే టెక్నాలజీ అంటే బ్లూరే లైట్, పవర్ఫుల్ లైట్ వేయడం ద్వారా ఎముకల పొడులు అవన్నీ కూడా మెరుస్తూ ఉంటాయి, కనిపిస్తాయి అన్నమాట. వాటిని అంతా కలెక్ట్ చేసి వాటిని డిఎన్ఏని ఈ పిల్లల డిఎన్ఏ కంపేర్ చేసినప్పుడు తల్లి ఇది రిమైనింగ్స్ ఏవైతే ఉన్నాయో బ్లడ్ అండ్ బోన్ రిమైనింగ్స్ ఇవి ఆమెదే, మాధవిదే అని ఎస్టాబ్లిష్ చేయాలి. అంటే ముందు అసలు చనిపోయిందని బాడీ రిమైనింగ్స్ ఎస్టాబ్లిష్ చేయాలి. దాని తర్వాత ఇతనే చనిపోయే చంపేశాడనే దానికి ప్రత్యక్ష సాక్షి లేదు. కాకపోతే వీళ్ళకి వెపన్స్ అవన్నీ కూడా దొరికాయి, అంటే కత్తి అదంతా దొరికింది, దాని మీద ఇతను వేలి ముద్రలు అవన్నీ కూడా ఇస్తారు. సో ఎక్కువగా ఏంటంటే మెటీరియల్ ఎవిడెన్సు, తర్వాత వాంగ్మూలము, తర్వాత సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్. అంటే ఇతను మిస్ అయిందని చెప్పి ఇతనే అంటున్నాడు, కానీ ఆమె కెమెరాలు ఎక్కడా కనిపించలేదు, ఇతను మాత్రం తిరుగుతున్నాడు. ఇవన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేయాల్సి ఉంటుంది. It's a very difficult case. కానీ పోలీసులు ఎలాంటి కేసులో కానీ శిక్ష పడేట్టుగా చేయకపోతే మరింతమంది దీన్ని ఇన్స్పిరేషన్ తీసుకొని ఓహో చంపితే ఇలా చేయాలన్నమాట అన్నట్టుగా చాలా జరిగే అవకాశం ఉంది.
ఓకే.
అందుకని పోలీసులు దీన్ని సీరియస్గా తీసుకొని హైటెక్ ఇన్వెస్టిగేటివ్ మెథడ్స్ ఉపయోగించి ప్రూవ్ చేసి తనకు శిక్ష పడే విధంగా చేయాల్సిన అవసరం అయితే ఉంది. అయితే ఇలా ఎందుకు బిహేవ్ చేస్తారనే దానికి ప్రధానంగా నేను సైకాలజిస్ట్ కాదు, కానీ సైకాలజీ నాకు చాలా ఇష్టం. రెండోది నేను కొంతమంది సైకాలజిస్ట్ ఫ్రెండ్స్తో మాట్లాడాను. వాళ్ళు ఏమంటారంటే మామూలుగా యూరప్ కానీ అమెరికాలో ఇలాంటి కిల్లర్స్ని సైకలాజికల్ ప్రొఫైలింగ్ చేస్తారు, అంటే టు అండర్స్టాండ్ the behaviour. ఇక్కడ మనకి ఇండియాలో అలాంటివి లేవు. నిజానికి ఇతన్ని సైకాలజిస్టులతో పిలిపించి సైకాలజీ ప్రొఫైల్ కానీ తయారు చేస్తే మనకి మంచి ఉపయోగం ఉంటుంది. అంటే వీడి మైండ్ సెట్ ఏంటి, ఎలా ఉంది అనేది మనకు తెలుస్తుంది. కానీ అది చేయట్లేదు. కాకపోతే కొంత ఈ సైకాలజిస్టులు ఏం చెప్తున్నారంటే ఇవన్నీ దగ్గరగా పరిశీలిస్తున్న వాళ్ళు ఇతనికి ఏపీ ఏఎస్పిడి అనే ఒక జబ్బు ఉండొచ్చు అని చెప్తున్నారు. ఏఎస్పిడి అంటే psychopathic anti social personality disorder. A S P D అంటే యాంటీ సోషల్ పర్సనాలిటీ డిజార్డర్. ఈ యాంటీ సోషల్ పర్సనాలిటీ డిజార్డర్ ఉన్న వ్యక్తులకి ల్యాక్ ఆఫ్ ఎంపతి, అంటే ఇతరుల పట్ల ఇతరులను అర్థం చేసుకున్న కానీ వాళ్ళ పట్ల ఒక ఇది కానీ ఏమీ ఉండదు.
ఓకే.
రెండోది ఏంటంటే వీళ్ళు మ్యానిపులేటివ్, చాలా క్యాలిక్యులేటెడ్గా బిహేవ్ చేస్తారు, చాలా షార్ప్గా ఉంటారు. వీళ్ళకి వీళ్ళకి ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అయితే ఉండదు, కానీ కూల్గా డీల్ చేస్తారు. తర్వాత వీళ్ళకి నార్సిసిజం ఎక్కువ ఉంటుంది, తనకు తాను ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటారు. అట్లాగే వీళ్ళు ప్యాథలాజికల్ కంట్రోల్ బిహేవియర్ ఉంటుంది. ప్యాథలాజికల్ కంట్రోల్ అంటే ప్రతి ఒక్కరూ నా కంట్రోల్లో ఉండాలి, ముఖ్యంగా భార్యలు తమ కంట్రోల్లో ఉండాలని ఇలాంటి భర్తలు అనుకుంటారు. ఎక్కడైతే ఆమె ధిక్కరించినప్పుడు వైలెంట్గా రియాక్ట్ అవుతారు, దాన్ని సహించలేని ఒక తత్వం వీళ్ళకు ఉంటుంది. సో వీళ్ళిద్దరి మధ్య గొడవల్లో ఆమె గట్టిగా స్ట్రాంగ్గా అసర్టివ్గా మాట్లాడడం కావచ్చు, ఇతను ఎదిరించడం కావచ్చు, దాన్ని ఇతను తట్టుకునే శక్తి లేకపోవడం కూడా జరిగి ఉంటుంది.
అట్లాగే టాక్సిక్ మ్యాస్కులానిటీ అంటారు. అంటే మగ నేను మగవాడు, స్త్రీలందరూ నాకు అణిగిమణిగి ఉండాలి అని ఒక టాక్సిక్ మ్యాస్కులానిటీ కూడా ఇతనిలో ఉండే అవకాశం ఉంది. అట్లాగే వీళ్ళకి హై కాగ్నేటివ్ ఫంక్షనింగ్ కూడా ఉంటుంది, షార్ప్ మైండ్ ఉంటుంది. అందుకనే వీడు కూల్గా ఏదో జాబ్ లాగా చేశాడు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు.